అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి వారి జీవితంలో జరగబోయే రెండు మార్పుల గురించి తెలుసుకుందాం. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మేషరాశి వారి జీవితంలో జరగబోయే మొదటి మార్పు, వీరు కావలసినటువంటి వారు వీరిని మోసం చేస్తారు. వీళ్ళ బంధువులు కానీ వీళ్ళ స్నేహితులు కానీ వీరిని కొన్ని విషయాల్లో మోసం చేయడం, ఇరికించడం, ఇబ్బంది పెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. వీరు అప్పుగా లేదా చేబదులుగా తీసుకున్నటువంటి డబ్బు స్నేహితులు బంధువుల్లో కూడా తిరిగి ఇవ్వరు. వీళ్ళు డబ్బు ఇవ్వక మీపై ఇబ్బంది పెడుతూ, మీపై తప్పుడుగా మాట్లాడుతూ మిమ్మల్ని చాలా రకాలుగా మానసికంగా గురి చేస్తారు. మిమ్మల్ని ముప్పతిప్పులు పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మీరు మీ బంధువుల్ని నమ్మద్దు. అలాగే స్నేహితులకి అప్పు ఇవ్వకండి. ధనాన్ని అప్పుగా ఇచ్చిన, బంధుత్వంగా బంధువులకి ఇచ్చిన కొత్త శత్రువుల్ని మీరు తెచ్చుకున్నట్లే. మీ దగ్గర ఏదైనా డబ్బులు మిగిలినట్లయితే బంగారం ఏదైనా వస్తువు కొనుక్కోండి, మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. ఈ మార్పు కనుక మీరు చేర్చుకోకపోతే కనుక చాలా ఇబ్బందులు పడతారు. వీరు మిమ్మల్ని అడగటం తథ్యం. మీరు ఇచ్చేదాన్ని బట్టి మీ జీవితం అనేది ఉంటుంది. రెండవ మార్పు వచ్చి మధ్య వ్యక్తుల వల్ల వీరి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ మధ్య విభేదాలు వస్తాయి. ముఖ్యంగా మేషరాశి వారిలో ఉన్నటువంటి భార్యాభర్తలకు ఎక్కువగా సమస్యలు వస్తాయి. గొడవలు పడడం, ఎదుటివారి మాటలు వీరు విని వారిని అనుమానించడం, ఇబ్బంది పెట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మధ్య వాళ్ళ మాటలు మీ కుటుంబంలో విని గొడవలు పెట్టుకోకుండా ఉండండి. ఇలా చేసుకోగలిగితే కనుక చాలా ఇబ్బందులు మీకు తొలగిపోతాయి. మీరు అనుకున్న పనులలో మీకు మంచిగా ఉంటుంది. రెండోది, ప్రేమించుకున్నటువంటి వారిలో కూడా మధ్య వ్యక్తులు ప్రవేశించి వారు చాలా లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ ప్రేమను విడదీయాలని చూస్తూ ఉంటారు. మీరు ఈ రెండు మార్పుల్లో చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ రెండిట్లో మీ దగ్గర వాళ్ళకి, బంధువులకి రుణం ఇవ్వకండి, శత్రువులను తయారు చేసుకోవద్దు. మధ్య వ్యక్తుల మాటని ఇంట్లో గొడవలు, అలాగే ఇష్టపడ్డ వాళ్ళ మధ్యలో విభేదాలు పెంచుకోకండి. ఈ రెండు మార్పులు మీరు చేయకోకుండా ఉండి నేను చెప్పినట్టుగా పాటిస్తే కనుక మీకు అన్నీ బాగుంటాయి.